అందరికీ నమస్కారం అండి. నేను మీ మల్లేశ్వరిని. ఇక్కడ న్యూఢిల్లీలో ఉన్న మన ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఎర్రకోట దగ్గరికి వచ్చాము. ఇది మన భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన కోటల్లో ఇది ఒకటి. ఇది మొఘల్ చక్రవర్తుల నిర్మాణానికి అతి ప్రముఖమైనది ఇది ఎర్రకోట. ఇది 1638వ సంవత్సరంలో షాజహాన్, మొఘల్ చక్రవర్తి షాజహాన్ నిర్మించారు. ఇది ఇసుక ఎర్రరాయితో కట్టింది కాబట్టి ఈ రెడ్ ఫోర్ట్ని అని పిలిచారు, ఎర్రకోటగా పిలుస్తున్నారు. ప్రతి సంవత్సరము ఆగస్టు 15, మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆగస్టు 15వ తారీఖున మన భారత ప్రధానమంత్రి జెండా ఎగరేసి ఇక్కడి నుంచే ప్రసంగం చేస్తారు. అతి ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. మన భారతదేశంలో మనం అందరం కూడా వీక్షిస్తాము. దీన్ని లాల్ కిల్లా అంటారు, రెడ్ ఫోర్ట్. ఇక లోపలికి వెళ్దాం, చూద్దామండి. పదండి లోపలికి వెళ్దాం.
ఫ్రెండ్స్, మన భారతదేశం యొక్క సంస్కృతి, భక్తి, ధర్మం మరియు నీతి విలువలు, మన సంప్రదాయాల యొక్క సువాసనలన్నీ మీకు నా ఛానల్ అందిస్తానండి. భారతీయ ఛానల్లో మనం తప్పకుండా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. భారతీయ కథామృతము. ఇంకా ఈ రెడ్ ఫోర్ట్ గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ మొఘల్ చక్రవర్తుల యొక్క వాళ్ళ విలాసాలకి, శక్తికి నిదర్శనంగా ఒకప్పుడు ఉందండి. కానీ ఇప్పుడు మనది రెడ్ ఫోర్టు చక్కగా పర్యాటక ప్రదేశంగా ఉంది. పర్యాటక చక్కగా మనము వెళ్ళి లోపల మన ఒకప్పటి మన వైభవాన్ని మనం చూసుకోవచ్చండి. కానీ బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు 1947 వరకు కూడా ఈ కోటని ఒక సైనిక శిబిరంగా వాడుకున్నారు వాళ్ళు. దీని కొద్దిగా బాధ అనిపించింది. మొఘల్ చక్రవర్తుల యొక్క ప్రధాన నివాసంగా ఉండేదంట ఇప్పుడు. పరిపాలన అంతా కూడా ఇక్కడి నుంచి, ఈ కోట నుంచే చేసేవాళ్ళు.
ఫ్రెండ్స్, ఇక్కడ పూర్వము రాజకోటలకి కందకాలను త్రవ్వేవారు కదా. ఈ రెడ్ ఫోర్ట్ కూడా, ఎర్రకోటకు కూడా కందకం చూడండి.
అంటే శత్రువులు ప్రవేశించకుండా ఇక్కడ రకరకాలైన ఇవన్నీ పెట్టేవాళ్ళు శత్రువుని దుర్భేద్యానికి. మరి రెడ్ ఫోర్ట్ కూడా చూడండి, రెడ్ ఫోర్ట్ నిర్మాణం చూడండి ఎంత సుందరంగా ఉంది. నిజంగా షాజహాన్ నిర్మించారు ఇది. అద్భుతంగా ఉంది. ఇప్పటికీ ఇన్ని శతాబ్దాలు గడిచినా రెడ్ ఫోర్ట్ మంది ఇంకా చిక్కు చెదరకుండా ఉంది చూడండి. పోలీసులు ఎప్పుడు ప్రహరా కాస్తూ ఉన్నారు.
మన భారతదేశం యొక్క జాతీయ జెండా రెపరెపలాడుతూ ఇక్కడి నుంచే ఎగురుతోంది చూడండి. ఇక్కడి నుంచే మన భారతదేశ ప్రధాన మంత్రి గారు ప్రసంగాలు చేస్తారు, జెండా ఎగరవేస్తారు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం రోజున.
ఇక్కడ టికెట్స్ కౌంటర్ ఉందండి. లేడీస్ సపరేట్గా, జెంట్స్ సపరేట్గా. మరి డబ్బులు చేంజ్ ఉందా?
उसका अंदर किला है ना, अंदर जाने के लिए।
వాడు చేంజ్ చేస్తాడు ఎవడు. ఇక్కడ లేడీస్కి ఒక లైన్, జెంట్స్కి ఒక లైన్ సపరేట్గా ఇచ్చారు. టికెట్ కౌంటరు, టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి.
ఇది లోపలికి ఎంట్రన్స్. దీని లోపల నుండి 80 రూపాయల టికెట్. చాలా పెద్ద క్యూ లైన్ ఉంది. ఆ క్యూ లైన్ దాటుకుని లేడీస్కి ఒక లైను, జెంట్స్కి ఒక లైను, సెక్యూరిటీ చెకింగ్ చేశారు. బ్యాగులతో సహా చెకింగ్ చేసి లోపలికి పంపించారు. ఇది ఇలా మంచి మంచి మన భారత సంస్కృతి చరిత్రకు సంబంధించినవన్నీ భారతీయ కథామృతంలో ఈ మల్లేశ్వరి చూపిస్తుంది. మీరు తప్పకుండా భారతీయ కథామృతం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయగలరు. వండర్ఫుల్. షాజహాన్ చక్రవర్తి కట్టించిన కోట ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉంది చూడండి. వండర్ఫుల్. ఇక్కడ ఎంట్రన్స్లో మ్యాప్ ఇచ్చారు. లోపలికి వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ రకరకాల షాపింగ్స్ ఎయిర్పోర్ట్ లోపల. మన భారతీయ కథామృతం ఛానల్లో మన భారతీయ సంస్కృతికి ప్రతీకగా నిలిచిన ఎర్రకోట గురించి తెలుసుకుందాము. చూడండి ఎర్రకోట లోపల రకరకాల రంగురంగుల షాలులు అమ్ముతున్నారు.
ఓకే. రినోవ్ అవుతుంటే అప్పుడు కన్స్ట్రక్షన్స్ కొద్దిగా మళ్ళీ రిపేర్ చేసి నిలబెట్టిన కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ లోపల చిన్న క్రాఫ్ట్ షో కూడా ఉంది, చూపించారు. అంటే మనకు పూర్వంలో తోలుబొమ్మలాట అంటారు, పపెట్ షో లాంటిది చాలా ఆకర్షణీయంగా రాజస్థాన్ వాళ్ళు చేశారు. ఇదంతా లాల్ కిల్లా లోపల విభాగాలు. ఇవాళ సండే అవటం వల్ల చాలా రష్గా ఉంది. మన భారతీయ కథామృతం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ చేయగలరు.